హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా నేను టైలరింగ్ వీడియో అంటే టైలరింగ్ క్లాసెస్లో వరుసగా బ్లౌజ్ మెజర్మెంట్స్ అంటే ఇప్పుడు నేను 28 size blouse cutting and stitching చూపించాను కదా, అలాగే 30 ఇంచెస్ బ్లౌజ్ చూపించాలనుకున్నాను. కానీ నాకు టైం అడ్జస్ట్ కావడం లేదు. బ్లౌజ్ కూడా రెడీగా ఉంది. 30 ఇంచెస్ బ్లౌజు నేను ఎల్లుండి స్టిచ్చింగ్ చేసి ఇచ్చేయాలి. అది రేపు వీడియో చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే కుదరడం లేదు. ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజెస్ నేను రేపు పొద్దున్న 7 గంటలకు ఇచ్చేయాలన్నమాట. అందుకోసమే ఆ వీడియో అయితే చేయడానికి కుదరడం లేదు. చూడండి, ఈ బ్లౌజులు హెవీ వర్క్ ఉన్నాయి. ఇవి కుట్టడానికి చాలా టైం తీసుకుంటుంది అనమాట. ఈ 3 బ్లౌజులు హెవీగా వర్క్ ఉంది. ఇంకా అలాగే కంప్యూటర్ వర్క్ కూడా వేస్తూ ఈ బ్లౌజెస్ని స్టిచ్చింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. అందుకోసమే నేను ఈరోజు నిన్న కూడా వీడియో పెట్టలేదు. కాకపోతే రేపైతే ఖచ్చితంగా వీడియో వస్తుందండి. 30 inches blouse cutting and stitching ఉంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం వల్లనే నేను ఈరోజు నిన్న వీడియో అయితే చేయలేదు. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చాలా ఉన్నాయన్నమాట. అవి కూడా రెడీ చేస్తూ ఇవి కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఈరోజు ఒక్కరోజే 12 బ్లౌజులు కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఒక 3 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశానండి. తర్వాత ఇంకొక కొన్ని ఒక 6 మాత్రము అక్కకి ఇచ్చాను స్టిచ్చింగ్ చేయడానికి. అంటే సగం వరకు స్టిచ్చింగ్ చేసి ఇస్తుంది. ఇంకా ఇవి 3 నేనే స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి ఇవి రెడీగా పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడు కంప్యూటర్ వర్క్ కూడా చూసేయండి. ఇప్పుడు ఆర్డర్ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ బ్లౌజు వచ్చాయి. ఇవి కూడా మర్నాడు ఇవ్వాలి. ఇవి చూడండి, ఇది మగ్గం వర్క్ బ్లౌజే. ఇది ఒక కంప్యూటర్ వర్క్ బ్లౌజు. ఇవన్నీ పెళ్లి వాళ్ళవే. వాళ్ళు రోజు కొన్ని తెచ్చిస్తూనే ఉన్నారు. ఈ బ్యాగ్లో వర్క్ వేసి పెట్టాను, స్టిచ్చింగ్ చేయడానికి టైం లేక అలాగే ఉన్నాయన్నమాట. వర్క్ అయితే రెడీ చేశాను. ఇంకా ఈ బ్యాగ్లో 2 ఉన్నాయి వర్క్వి, అలాగే నార్మల్వి ఒకటి ఉంది. ఇంకా దీంట్లోనూ వర్క్ వేసి పెట్టాను. ఇది ఈరోజే రెడీ అయింది బ్లౌజు. వర్క్ అయితే చేశాను. ఇవన్నీ కూడా ఇందులోనూ కంప్యూటర్ వర్క్వి ఇంకా 2 ఉన్నాయి బ్లౌజులు. చూడండి, ఇది వర్క్ వేయాలి.
ఇంకా చాలా ఉన్నాయండి వర్క్ వేయడానికి. చూడండి, ఇది వర్క్ వేసి పెట్టాను, స్టిచ్చింగ్ చేయలేదు. ఇది కూడా అర్జెంటే. ఇది వర్క్ వేసి రెడీగా పెట్టుకున్నాను కానీ స్టిచ్చింగ్ చేయలేదు. చూడండి, ఇక్కడ ఇది వర్క్ జరుగుతుంది. ఇది ఇంకా 4 అవర్స్ పడుతుంది. ఇప్పుడు ఒకటి రెడీ చేసి పెట్టాను బ్లౌజ్ అయితే వర్క్ అయిపోయింది. ఇంకా కస్టమర్స్ తీసుకెళ్ళాలి. ఇవన్నీ పెళ్ళివేనండి. పెళ్ళివి అయిపోగానే ఇంకా మిగతా కస్టమర్లు అన్నీ కుట్టాలన్నమాట. చాలా ఉన్నాయి. ఇదొక డిజైను. ఇది మార్నింగ్ వేశాను.